హలో అండి, అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేను మా క్వార్టర్స్లో తొలి ఏకాదశి ఎలా జరుపుకున్నానో చూపిస్తాను. వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మాకైతే 2 days అయిందండి ఇక్కడ వాటర్ రాక. ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలానే ఉంది. దేవుడికి ప్రసాదం కోసం అయితే నేను శనగలు రాత్రే నానబెట్టుకున్నాను. ఇంకా ఉదయం పనులన్నీ చేసేసుకొని స్నానం చేసి కుక్కర్లో అయితే శనగలు ఉడకబెడుతున్నాను. మరొక పక్క పప్పుల పొడికేమో తయారు చేసుకుంటున్నాను. మేమైతే మా సైడ్ ఇలా పెడతామండి దేవుడికి ప్రసాదం. మామూలుగా అయితే జొన్నలతో పేలపిండి చేస్తారు, కానీ ఇక్కడ జొన్నలు దొరకలేదు. నేను పూజ చేస్తుంటే మా పక్కింటి అమ్మ ప్రసాదం తెచ్చిచ్చింది. వాళ్ళు ప్రసాదాన్ని సగ్గుబియ్యంతో తయారు చేశారు. నేను పూజ చేస్తుంటే మా పిల్లలు ఆ ప్రసాదాన్ని అయితే తిన్నారు. ఇంకా ఇంట్లో అయితే సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాను. పూజ చేసేసరికి ఆ రోజు అయితే కొంచెం లేట్ అయింది. మా ఆయన వచ్చే టైం కల్లా వంటలన్నీ పూర్తి చేయాలని చెప్పి ఇలా అన్నిట్లను కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేయడం వల్ల వంట అయితే చాలా తేలికగా అయిపోయింది. నేను పండగ రోజు చేసిన వంటలు పులిహోర, ఆలు, సాంబారు, పప్పు. వీడియోను లాస్ట్ వరకు చూసినందుకు thank you. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.